Hello everyone, welcome back to my channel. ఈ రోజు మనం మాట్లాడుకోపోయేది విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రేషన్ వ్యవస్థలో తీసుకున్న కొత్త మార్పులు, ముఖ్యంగా రాగులు మరియు జొన్నలు పంపిణీకి సంబంధించిన కీలక సమాచారం. ఆంధ్రప్రదేశ్ రేషన్ పంపిణీ విధానంలో ఒక పెద్ద మార్పు చేయాలని నిర్ణయించింది. ఇప్పటి వరకు బియ్యం, పంచదార, గోధుమ పిండి వంటి వస్తువులను మాత్రమే అందుతుండగా ఇకపై ప్రతి rationcard కుటుంబానికి రాగులు మరియు జొన్నలు కూడా ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ప్రజల్లో ఆరోగ్యపరమైన ఆహారపు అలవాట్లు పెంచడం కోసం పోషక విలువలతో నిండిన తృణధాన్యాలను అందుబాటులోకి తీసుకురావడం కోసం ఖర్చు తక్కువగా ఉండే ఆరోగ్యకరమైన ఆహారాన్ని ప్రజలకు అందించాలనే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలియజేశారు. జనవరి ఒకటి నుండి రాష్ట్రంలోని రేషన్ షాపుల్లో రాగులు మరియు జొన్నలు ఇవ్వడం ప్రారంభించనున్నారు. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ప్రయోగాత్మకంగా ఈ విధానం అమల్లో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా కోసం అవసరమైన నిల్వను సిద్ధం చేస్తున్నారు. బియ్యంతో పాటు పోషక విలువలను అధికంగా ఉన్న ధాన్యాలు కూడా అందుబాటులోకి వస్తాయి. పేద కుటుంబాలు తక్కువ ధరకు మంచి ఆరోగ్య ప్రయోజనాలు పొందగలుగుతున్నాయి. పేద కుటుంబాలు తక్కువ ధరకు మంచి ఆరోగ్య ప్రయోజనాలను పొందగలుగుతాయి. తృణధాన్యాలు వినియోగం పెరగడం వల్ల ప్రజల ఆరోగ్య స్థాయి మెరుగుపడే అవకాశం ఉంది. రేషన్ పంపిణీ వ్యవస్థలో పారదర్శకత కోసం QR కోడ్ ఆధారిత పర్యవేక్షణ కూడా ప్రవేశపెట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. ఎలాంటి అక్రమ రవాణా జరగకుండా కఠిన చర్యలు తీసుకున్నట్లు అధికారులు తెలుపుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కొత్త నిర్ణయం మీకు ఎలా అనిపించింది? రాగులు, జొన్నలు రేషన్లో ఇవ్వడం పేదల ఆరోగ్యానికి మేలు చేస్తుందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పక చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.